నిన్న ఒక ఆయన వచ్చిండు కోటు సూటు వేసుకొని. ఇప్పుడు నేను చెప్తున్న వాస్తవమైన కోణాలు నిజం. తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలలో ఏది గెలవబోతుంది? 8 స్థానాలు కాంగ్రెస్, 8 స్థానాలు బీజేపీ, 1 ఎంఐఎం అని తురుం తోపు లెక్క దిగిండు ఆయన. ఆయన ఏమనుకుంటాడో నాకు తెలియదు కానీ బీఆర్ఎస్ఏ లేదట. ఆంధ్ర కుక్కలు అందరికీ చెప్తున్నా, ఎవరు తెలంగాణ మంచోళ్ళని కాదు, ఎవడైతే తెలంగాణ మీద కుట్రలు కుతంత్రాలు చెయ్యాలని చూస్తున్నారో, ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఎవరైతే అస్థిరపరచాలనుకుంటున్నారో, ఈ తెలంగాణ మీద ఎలాంటి కుట్రలు కుతంత్రం చేస్తే ఒక్కొక్క నా కొడుకుకి చెప్తున్నా, 2001 నుండి 2014 వరకు తెలంగాణ ఉద్యమం ఏ స్థాయిలో జరిగిందో మీ అందరికీ తెలుసు. నేను అందరినీ అనట్లే, ఈ తెలంగాణ రాష్ట్రం మీద కుట్రలు చేస్తే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన కొంతమందిని, నిజమైన ఆంధ్ర వ్యక్తులు చాలా మంచులు, నా స్నేహితులు ఇప్పుడు నా ఆఫీస్లో కూడా చాలా మంది వాళ్ళు కాదు, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో తెలంగాణ మీద కుట్రలు కుతంత్రాలు చేసే వ్యక్తులకు హెచ్చరిక. బిడ్డ, మీ రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, లాగులలా ఏది తొండలు జొర్రిస్తానే, మీకు లాగులే లేకుండా చేస్తాం ఈ తెలంగాణలో అనుకుంటున్నారేమో. ఈ తెలంగాణ గడ్డ మీద కుట్రలు కుతంత్రాలు చేసి ఫేక్ సర్వేలు ఫేక్ రివ్యూలు ఇచ్చి, దాంతోపాటు ఈ తెలంగాణ బిడ్డల మనోభావాలు దెబ్బతీసి ఈ తెలంగాణ మీద కుట్రలు కుతంత్రాలు చేయదలుచుకుంటే ఖబర్దార్ నా కొడుకుల్లారా, నేను చెప్తున్నా కదా, ఒక్కొక్క నా కొడుకుకి చెప్తున్నా, ఈ తెలంగాణ 1200 మంది విద్యార్థుల బలిదానాలతో వచ్చింది. 1200 విద్యార్థుల బలిదానాలకు కారణం మీరే. మిమ్మల్ని మేము ఇక్కడ కలపమని రాలే, బాంచనని పోలే. అప్పుడేదో పెద్ద మనుషులు ఒప్పందం, ఇప్పటికీ ఉన్నారు కొంతమంది పెద్ద మనుషులు, సన్నాసులు, బురద మెదడు లేని సన్నాసులు, మేధావులు అని చెప్తున్నారు. కానీ ఒక్కొక్కని బట్టలు ఈడ్చి ఉరికిచ్చి ఉరికిచ్చి దన్నాలి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇక్కడ ఆటో డ్రైవర్లు చనిపోతా ఉంటే పట్టించుకోలే, రైతులు చనిపోతా ఉంటే పట్టించుకోలే, అక్కడ దళిత విద్యార్థి ప్రశాంతి చనిపోతే పట్టించుకోలే, ఇద్దరు చిన్నారులు చనిపోతే పట్టించుకోలే. ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తొండ లెక్క కోతులు లెక్క ఎగిరిళ్ళు. నేను చెప్తున్నా కదా, కుక్కల కంటే అధ్వానం ఎగిరిరు. ఇప్పుడు మాత్రం మౌనంగా ఉంటారు. పదవులు కావాలి, బ్యాగులు కావాలి, అదేంది ఇది my home కానీ, దాంతోపాటు మేఘా కృష్ణారెడ్డి దగ్గరికి పోయి బ్యాగుల మూటలు తెచ్చుకున్న పెద్ద మనిషి వీడియో ఆడియో క్లిప్లు త్వరలో రాబోతున్నాయి. పదవి రాగానే అవి లైవ్ టెలికాస్ట్ చేస్తా. ఖబర్దార్ చెప్తున్నా కదా, ఒక్కొక్కడి అంతున్నది ఇక్కడ డంప్ అయి ఉంటుంది. ఎన్నికలు కూడా అయిపోవాలి, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోవాలి, అప్పుడు మీ సంగతి చెప్తాం మేము. ఒక్కొక్కడు ఈ తెలంగాణ మీద అప్పుడు సంగడ బింగడగిరిర్రు, ఓ ఏదో తెలంగాణ అయిపోయినట్టు ఇప్పుడు మాట్లాడతలేరు. మరి ఆనాడు నేను ప్రశ్నించిన, మరి ఈనాడు మీరెందుకు ప్రశ్నిస్తలేరు? గాజులు తొడుక్కున్నారా? ఏమన్నా బొట్లు పెట్టుకున్నారా? మేధావి వర్గం అనేటోడు మీ ఇంట్లో మీ బిడ్డలకు ఆ రోజు ట్రిపుల్ IT బాసర్లో గవర్నర్ గారిని మాట్లాడినివ్వకపోతే గ్రౌండ్లో ప్రెస్ మీట్ పెడితే ఓ ఎగిరిర్రు కదా. మరి ఈరోజు నల్గొండ భువనగిరికి సంబంధించిన వైష్ణవి అని ఇద్దరు చిన్నారులు చనిపోతే కనీసం కళ్ళు కనబడతలేవా? చెవులు ఈనబడతలేవా? దళిత బిడ్డ ప్రశాంత్ చనిపోయిండు పులిహోర తిని, కళ్ళు కనబడతలేవు. 200 మంది రైతులు పైచిలుకు చనిపోయిండు, కళ్ళు కనబడతలేవా? 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు, దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఏ పైసలకు ఆశపడ్డరా? కకృతి పడ్డరా? కుక్కబొక్క లెక్క ఆశపడి ఉన్నారా పదవుల కోసం? ఎందుకు మాట్లాడతలేరు? సావ చచ్చిందా తెలంగాణలో బిడ్డ వచ్చినాక పదవుల కోసం? వీళ్ళట మేధావి వర్గం అని తిరుగుతున్నారు. నాకు కొంతమంది ఉన్నారు, అసలు ఎట్లా తెలుసా, బట్టలు ఊడదీసి కొట్టాలనిపిస్తుంది వాళ్ళని చూస్తే. మీ ఊళ్ళల్లో కత్తరు జర పైలం మేధావి అని చెప్పుకుంటున్నారు కొంతమంది. వాళ్ళకి చెప్పుల దండలేసి స్వాగతం పలుకుర్రి, అదే దండలేసి అదే ఊరు పొలిమేర నుండి పంపిర్రు. వీళ్ళట తెలంగాణ కట్ట తో తురుం లెక్క చదివిర్రట. ఓ ఇక వాళ్ళు చదవని బుక్కులు లేవట, వాళ్ళకే మొత్తం తెలుసా, ఇగో ఇట్లా మొత్తం తెలుసట, ఇట్లా చదివిర్రట, వాళ్ళకు మాత్రమే తెలుసట. ఇక తెలంగాణలో ఎవ్వరికి తెలియదట. వాళ్ళకున్నంత విషయ పరిజ్ఞానం, వాళ్ళకున్నంత జ్ఞానం, వాళ్ళకున్నంత అది తెలివి ఎవ్వరికి లేదట. వీళ్ళే తురుం తోపులట, వీళ్ళు దిగిళ్ళట, ఆకాశం నుండి ఊడిపడ్డ ఆకాశ రామన్న వీళ్ళు మేధావులు అని చెప్పుకొని తిరుగుతున్నారు తెలంగాణలో. కుక్కబొక్క లెక్క అదేంది కాంట్రాక్టర్ల దగ్గర పోయి ఇదే రేవంత్ రెడ్డి బ్యాచ్ చెప్తే ఆడికి పోయి బ్యాగులు తెచ్చుకొని ఇవాళ రేపు మురుగుతున్నాయి ఆడ. అరే తెలంగాణలో ఇంత జరుగుతా అంటే పంటలు ఎండిపోతున్నాయి, సిగ్గు అనిపిస్తలేదు మేధావి వర్గం అనేటోడికి? ఎవడెవడైతే ఆ ట్యాగ్ లైన్ పెట్టుకొని తిరుగుతాండవాడు వీళ్ళట మేధావి వర్గాలట లొట్టపీసట. ఒక్కడన్నా అరే గా లాకప్ డెత్ జరిగింది భయ్ నల్గొండ జిల్లాలో, ఏం చేస్తున్నారు? గా క్రిషాంక్ అనే పిల్లగాడు ఏం చేసిండు? ఆయన ఏం పాపం ఏం నేరం చేసిండు? రేవంత్ రెడ్డి జారీ చేస్తున్న సర్క్యులర్ ఏదైతుందో ఇది ఫేకు, ఇది ఒరిజినల్ అని పెట్టిండు. వాళ్ళు ఒక గ్రూప్లో చాటింగ్ చేసుకుని నేను ఏ టైంలో అరెస్ట్ చేయాలి, ఎట్లా చేయాలి, ఈయనను అరెస్ట్ చేయాలి, లేకపోతే ప్రభావం పడుతుంది. సిగ్గు అనిపిస్తలేదు కొంచెం కూడా? ఎందుకు స్పందిస్తలేరు రాబాయ్ మీరు మేధావులు అనేటోళ్ళు? నాకంటే పెద్దోళ్ళు ఉండొచ్చు, ఇన్నోళ్ళు ఉండొచ్చు, కానీ తెలంగాణకు అన్యాయం జరిగినప్పుడు వాడి బట్టలు కూడా తీసుకొట్టడం మాకు తెలుసు. ఇదే తెలంగాణ ఉద్యమంలో నేను తురుపు నేను తోము అని చెప్పి మొత్తం ఇట్లా గజాలు పట్టుకొని ఓ ఆగమాగం మైకులు పట్టుకొని తెలంగాణ బిడ్డలారా ఈ తెలంగాణ రాష్ట్రం రాకపోతే అని ఒర్రిర్రు కదా. మరి వచ్చిన తెలంగాణలో అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఏడబోయారు మీరు తెలంగాణ? ఓ బొచ్చడు బొచ్చడు సంస్థలు, బొచ్చడు బొచ్చడు ఆర్గనైజేషన్లు పెట్టుకొని ఏం బీక్తున్నారు ఇప్పుడు మీరు? రేవంత్ రెడ్డికి ఏమైనా మసాజ్ చేస్తుర్రా? తలనొస్తుందంటే ఆయిల్ పెట్టి, లేకపోతే ఏమైనా కాళ్ళు ఒత్తుతుర్రా? ఫు, మీ బతుకులు జడ. తెలంగాణ ప్రాంత బిడ్డలు అల్లాడిపోతా ఉంటే, రైతన్నలు కన్నీళ్లు పెడతా ఉంటే, మేధావి వర్గం అనే ట్యాగ్ వేసుకుని ఈరోజు తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే కనీసం మాట్లాడలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. మీరా ఈ మేధావులు అని చెప్పుకునే వర్గానికి, మీరా ఈ తెలంగాణ రాష్ట్ర బావుగౌరవం?
ఇంకా ఒక్కొక్కడు సావుదలకున్నాడు, అయినా కూడా ఇంకా మాట్లాడాడు. చాలా మంది ఉన్నారు మేధావి వర్గం అంటాడు, సిగ్గులు లేకుండా తిరుగుతున్నారు తెలంగాణలో. మళ్ళీ వీళ్ళకు మేము ఎంఏ దాన్ని ఏమంటారు, మేము పిహెచ్డీలో ఆపి అది ఇది ఓ పొట్టు పొట్టు చదివినాం, మేము ఎంతో పెద్ద మేధావులం అని చెప్పి తిరుగుతున్నారు ఈ తెలంగాణ. లేకపోతే పెద్ద పెద్ద ఆఫీసర్లం, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసినామని తిరుగుతున్నారు. సిగ్గు అనిపించాలా చెప్పుకోనీకు అవి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఘోరంగా అంటే అన్యాయం జరుగుతున్న రైతులు అల్లాడిపోతున్నారు. ఇదే జనగామ మార్కెట్, వరంగల్ ఎనుమాల మార్కెట్, ఏది Khammam market, Karimnagar market, Nizamabad market, Nalgonda market వడ్లుగోళం లేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. రైతులు అల్లాడిపోతున్నారు, పంటలు ఎండిపోతూ ఉన్నాయి. దాంతోపాటు నీళ్లు దొరకక కొన్ని గిరిజన గ్రామాలలో, కొన్ని తండాలలో, కొన్ని చోట్ల మడుగులల్లో నీళ్లు తాగుతున్నారు. సిగ్గు అనిపిస్తలేదా మేధావి వర్గానికి? పోయి ప్రశ్నిస్తే ఏమైంది? మళ్ళా వీళ్ళట తోపు తురుములు అని చెప్తున్నారట. వెధవలంతా ఒక్కచోట చేరి తెలంగాణను గత్తర బిత్తర చేస్తున్నారు. మార్పు మార్పు మార్పు, నా లొట్టపీసుల మార్పు. ఏమైందిరా మార్పు వచ్చినాక నాకు అర్థం కాదు. పందికొక్కు లెక్క దొబ్బి తింటారు ఆర్థిక వనరులంతా, వాని వీని బెదిరించుకుంటా. ఎంతమంది లేరు, ఎంతమంది అధికారులు కన్నీళ్లు పెట్టుకుంటలేరు. మళ్ళీ వీళ్ళట మేధావి వర్గాన. ఎవడన్నా మీ దగ్గరికి వచ్చి మేధావి అంటే చెప్పుల దండలేరు. నేను అందరినీ విమర్శిస్తలేను, కొంతమందిని చెప్తున్నా. నా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేస్తున్న కొంతమంది మేధావి వర్గాన్ని చెప్తున్నా. మేధావి వర్గం అని చెప్పి నా తెలంగాణ ప్రాంతాన్ని, నా తెలంగాణ బిడ్డలను అన్యాయంగా బలి చేస్తున్న వర్గాన్ని నేను హెచ్చరిస్తున్నా, చెప్తున్నా ఖబర్దార్, మీరు ఏదో అనుకోర్రి, ఊసిపోయిన బొచ్చుతో సమానం మా తెలంగాణ బిడ్డలకు. మా తెలంగాణ బిడ్డలను గత్తర బిత్తర చేసి ప్రజలందరినీ ఆగమాగం చేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ బిడ్డలారా, ఎవడొచ్చినా కూడా చెప్పులు మెడలేరు. ఏదన్నా అయితే తర్వాత నేనే వచ్చి చూసుకుంటా.